ఒకటి దుప్పలం భోజనానంద రాగం, దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు. తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు ఈ ఆరు రుచులు ఉన్న వంటకాన్ని షడ్రుచ షడ్రసోపేతమైనదిగా భావిస్తాము. ఆరోగ్యంగా జీవించటానికి ఆహార పదార్థాలు ఈ ఆరు రుచులతో కూడుకున్నవిగా ఉండాలనేదే ఆయుర్వేద సూత్రం. ఒక ద్రవ్యంలోనూ విటమిన్లు, మినరల్స్, ఇతర రసాయనాలే దానికి వగరు, తీపి లాంటి రుచుల్ని ఇస్తున్నాయి. కాకరకాయలో కుక్కర్బి టాసిన్ గ్లైకోసాక్సిడ్ చేదు రుచిని ఇచ్చి స్థూలకాయాన్ని, షగ షుగర్ని తగ్గించి పోషణ ఇస్తుంది. కాకరకాయ బిట్టర్ టానిక్, అందుకే వస్తువులో ఉండే కుర్కుమిన్ దానికి వగరు రుచినిస్తుంది. వగరు వలన కలిగే ఉపయోగాలన్నీ పసుపుకి ఉన్నాయి. ఇలా ఆరు రుచులకు సంబంధించిన ద్రవ్యాలని కలిపి షడ్రుచోపేతమైన వంటకాలకు మనం ప్రధాన్ ప్రాధాన్యతనిస్తే అది సమతుల్య ఆహారం అవుతుంది. దప్పలంలో మనకు ఆరు రుచులు.